శరణం స్వామి. మన రావిరాల మహాపాదయాత్ర ఈ రోజుకి 29వ రోజు స్వామి.
స్వామి శరణం స్వామి. ఈరోజు రావిరాల శబరిమల మహాపాదయాత్రలో భాగంగా మనము 29వ రోజు స్వామి. ఈరోజు మనం తమిళనాడు రాష్ట్రంలోని వెంగనూరు గ్రామంలో నైట్ హాల్ట్ ఉంది కదా స్వామి. ఇక్కడ మనకు నైట్ హాల్ట్ మనకు అల్పారాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి షాద్నగర్ వాస్తవ్యులు కొల్లూరు బాలరాజు గారు. వారి యొక్క కుమార్తె శ్రీవిద్య గారి ఎంగేజ్మెంట్ సందర్భంగా మన ఇక్కడున్న 105 మంది పాదయాత్ర స్వాములకు అల్పారం ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. వారిని వారి యొక్క కుటుంబాన్ని ఆ అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ స్వామి స్వామి అల్పారదాతనే అల్పారదాతనే స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి.
స్వామి
అందరికీ స్వామి
స్వాములందరికీ హరి చెప్తాం. అల్పారం.
అల్పారు మరీ చెప్పు స్వామి. అల్పారదాత ప్రభువే. శ్రీరస్తు శుభమస్తు స్వాములందరికీ. స్వాములకు హరి అని
స్వాములందరికీ హరి అని చెప్తాము.
హరి స్వామి స్వామి అల్పారదాతవే అల్పారదాత ప్రభువే.
అన్నదాన ప్రభువే అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప. వనుపులి వాహనమయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. పంబావాస అయ్యప్ప పనిరభిషేకం నీకప్ప.
పంబావాస అయ్యప్ప పన్నీరభిషేకం నీకప్ప.
దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప.
దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప.
దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప.
దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప.